అందరికీ నమస్కారం. మరి Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పేద ప్రజల కోసం నిత్యం ఆలోచిస్తున్న ప్రభుత్వం, ఎల్లవేళలా ఆలోచిస్తున్న నాయకుడు మరి నారా Chandrababu Naidu గారు. ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా Chandrababu Naidu గారికి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు. ఓ నమ్మకంతో కూటమి ప్రభుత్వం మరి 164 సీట్లతో ఏర్పడడం అనేది జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో వాటిని ఖచ్చితంగా నెరవేరుస్తామనే ఒక నమ్మకం ప్రజల్లో ఉండి, ఒక పక్క సంక్షేమం, మరో పక్క ఏదైతే అభివృద్ధి ఉందో ఈ రెండింటిని జోడు గుర్రాల్లా పరిగెట్టించగలిగే కెపాసిటీ, జోడు గుర్రాల్లా పరిగెట్టించే సత్తా, దమ్ము, ధైర్యం ఉన్న నాయకత్వం నారా Chandrababu Naidu గారిది, కూటమి ప్రభుత్వం దాన్ని ఏ నమ్మకంతో అయితే ప్రజలు ఓటేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్న నాయకుడు నారా Chandrababu Naidu గారని తెలియజేసుకుంటున్నా. నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి అవాకులు చవాకులు 2019లో అధికారంలోకి వచ్చే ముందు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నావా లేదా? ప్రభుత్వం నా 5 సంవత్సరాలు ఉంది, 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వగలిగావా? అధికారంలోకి వచ్చిన తర్వాత 250 250 పెంచుతానన్నావు, చివరికి కేవలం 2,750 రూపాయల పెన్షన్ మాత్రమే ఇచ్చావు. దాంట్లో 2,000 రూపాయల పెన్షన్ దాకా Chandrababu Naidu గారే పెంచారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. మరి Chandrababu Naidu గారు 4,000 రూపాయల పెన్షన్ అనేది సూపర్ 6 హామీయా అవునా కాదా? సూపర్ 6 హామీని మొదటి రోజే నిలబెట్టుకున్న నాయకుడు నారా Chandrababu Naidu గారు అని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మరి ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా Chandrababu Naidu గారు శుభవార్తను ప్రకటించడం జరిగింది. దాన్నే మీ అందరికీ చెప్పడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ను పిలవడం జరుగుతుంది. ఏదైతే 5 రూపాయలకే పేదవాడికి భోజనం పెట్టే పథకం అన్నా క్యాంటీన్ ఉందో దాన్ని త్వరలోనే చీపురుపల్లిలో ప్రారంభం కాబోతుందని ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా యావత్ చీపురుపల్లి ప్రజలందరికీ చెప్పడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి నిన్న చాలా మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి Chandrababu Naidu గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి నోటుకొచ్చిన విధంగా మరి ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఉన్న 11 సీట్లైనా నీకు మిగలాలి అని అంటే నోరు అదుపులో పెట్టుకో, ప్రజల గురించి ఆలోచించు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా గురించి నువ్వు ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం ఏమీ చేయలేదు. నువ్వే మొట్టమొదటి నాయకుడు కాదు ఈ దేశంలో ప్రతిపక్ష హోదా లేనివాడివి. ఆ రోజు 94లో 23 సీట్లే వస్తే కాంగ్రెస్ కూడా ప్రతిపక్షం లేకుండా పోయింది. అదేవిధంగా 2014 నుంచి 2024 వరకు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా లేకుండానే ఉంది.
ప్రజలు ఇవ్వలేని హోదా గురించి నువ్వు మమ్మల్ని అడిగితే, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే ఏం చేయగలుగుతావు? నువ్వు చేసిన తప్పులకి ప్రజలు చూపించిన గుణపాఠం అది. ప్రజలు చెప్పిన గుణపాఠాన్ని నేర్చుకో తప్ప ప్రభుత్వం మీద అవాకులు చవాకులు మాట్లాడొద్దు. Chandrababu Naidu గారి మీద అవాకులు చవాకులు మాట్లాడొద్దు. సూపర్ 6 కార్యక్రమాలు వచ్చిన రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. కనీ విని ఎరగని విధంగా ఏప్రిల్, మే, జూన్ 3 నెలది కల్పిస్తామని చెప్పాం. జూలై 1వ తేదీకి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే మేము ఫ్రీ బస్ అన్నామో దాన్ని రేపు ఉగాది నుంచి ప్రారంభించడం జరుగుతుంది. 3 గ్యాస్ సిలిండర్లు అన్నాం, మొన్న దసరా నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే వచ్చే ఏడాది నుంచి మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఏదైతే ఇస్తామన్నామో అది రానున్న జూన్ నుంచి ఇస్తున్నామని చెప్పి బడ్జెట్లో కూడా చెప్పడం జరిగింది. ఇలా సూపర్ 6 కార్యక్రమాల గురించి బడ్జెట్లో పెట్టి సూపర్ 6 కార్యక్రమాల్లో ఆల్రెడీ 2 కార్యక్రమాలు ప్రారంభించి మూడో కార్యక్రమాన్ని రేపు ఉగాది నుంచి ప్రారంభిస్తుంటే మరి నీ చెవులకి అవి వినపడుతున్నాయో లేదో తెలియట్లేదు, నీ కళ్ళుకి అవి కనబడుతున్నాయో లేదో నీకే తెలియాలి. నువ్వు ఆత్మల గురించి ఏదైతే మాట్లాడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో తిరుగుతున్నావో ఆ ఆత్మలు ఏవైనా మరి నీకు విచిత్రమైన ఏవైనా విషయాలు చెప్తుంటే అవి నీవు నీ ఆత్మలు చూసుకోవాలి తప్ప దాన్ని ప్రజల మీద ప్రభుత్వం మీద రుద్దితే ఏమాత్రం బాగోదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ నీ నోరును అదుపులో పెట్టుకో, మా నాయకుల గురించి మాట్లాడకు. మేము ప్రజల కోసం నిత్యం ఆలోచించే ప్రభుత్వం, ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కూటమి ప్రభుత్వం Chandrababu Naidu గారే అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుంచి విద్యారంగానికి అనేక మార్పులు తీసుకొస్తున్నారు. మరి అలాగా ఆయన ఒక పక్క కష్టపడుతుంటే మరో పక్క పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతుంటే Chandrababu Naidu గారు నిత్యం డబ్బులు లేకపోయినా కూడా కాలుకి మరి గంటలు కట్టుకొని మరి ఆయన తిరుగుతూ, ఆయన ఎన్ని దేశాలు తిరుగుతూ, విదేశాలు తిరుగుతూ, అమెరికా, అదే మొన్న దావోస్ వెళ్ళారు. నువ్వు 5 ఏళ్ళలో ఒకసారైనా దావోస్ వెళ్ళావా? ఒక పెద్ద కంపెనీ, ఫారెన్ కంపెనీతో మాట్లాడావా? ఏ ఒక్క ఫారెన్ కంపెనీ అని ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చావా? Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చాక ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, ఇవన్నీ నీకు కనబడట్లేదు. కాబట్టి మరొకసారి చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో, మా గురించి మాట్లాడకు, మా నాయకుడి గురించి మాట్లాడకు. ఏ